బేతంచెర్లలో ఇంటి బాడిగ కట్టలేక బాధపడుతున్నారా? మీకోసమే బేతంచెర్లలో బంపర్ ఆఫర్, ఇల్లు అమ్మబడును. పాత బస్టాండ్ సమీపంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా చిన్న స్కూల్ వీధిలో చక్కటి ఇల్లు అమ్మబడడానికి సిద్ధంగా ఉంది. ఇంటిని గురించిన వివరాలను ఇంటి ఓనర్ ద్వారా తెలుసుకుందాం రండి.
నా పేరు సుబ్రహ్మణ్యం రాజు. నా నివాసము ఇల్లు అమ్మదలుచుకున్నాను. నా కొడుకు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, అక్కడ పోవాలనుకున్నాము. ఈ ఇల్లు కావాల్సిన వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చిన్న స్కూలు సందులో మా ఇల్లు ఉన్నది. కావలసిన వారు 9885975964.
ఇది మా ఇల్లు వచ్చేసి బేతంచెర్ల సెంటర్లో ఉంది. కరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగా సందులో, చిన్న స్కూల్ సందులో ఉంది మా ఇల్లు. ఇది మెయిన్ సెంటర్లో ఉంది మన ఊర్లో బేతంచెర్లలో. నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. అమ్మ నాన్నకు ఇక్కడ వాళ్ళు ఉంటున్నారు. నేను జాబ్ చేయబట్టి సుమారుగా 4-5 సంవత్సరాలు అయిపోయింది ఆల్మోస్ట్. నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. రేపు పొద్దున ఫ్యూచర్లో మ్యారేజ్ అయినా కూడా మా అమ్మ మా నాన్న ఇక్కడ నేను అక్కడ అంటే నాకు ఇబ్బంది అవుతుంది. సో మ్యాచెస్ కూడా ఇంట్లో చూస్తున్నారు. సో అక్కడ హైదరాబాద్లో అయితే మేము ఇక్కడ ఇల్లు అమ్మేసి కొంచెం ఫ్యూచర్లో అక్కడే హైదరాబాద్లో తీసుకోవాలని హౌస్ ప్లానింగ్లో ఉన్నాము. అందుకని చెప్పేసి ఇల్లు అమ్మాలనుకుంటున్నాము. ఇల్లు అయితే రెండు, ఒకటి బెడ్రూమ్ ఉంది, ఒకటి అక్కడే కిచెన్ రూమ్ ఉంది పక్కన, అక్కడే దేవుడి రూము, కిచెన్ రూము, ఒకటి హాల్. అంటే మొత్తానికి 2 రూమ్లు ఉన్నాయి, ఒకటి హాల్ ఉంది, 3 రూమ్లు. వాటర్కి ఫెసిలిటీ ఏం ప్రాబ్లం లేదు, వాటర్ ఎప్పుడు వస్తాయి, వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎందుకంటే సొంత కుళాయి ఉంది, పైన సింటెక్స్ ట్యాంక్ కూడా ఉంది. బేతంచెర్లలో అయితే సెంటర్లో ప్లేసు. ఒకసారి మీరు తీసుకున్నా కూడా ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా పైన బిల్డింగ్ వేయించుకోవాలన్నా బాగుంటుంది, మీరు ఫ్యూచర్లో సేల్ చేసుకోవాలన్నా బాగుంటుంది, ఏ దానికి మీరు హౌస్ రెంట్కి ఇవ్వాలన్నా ప్రాబ్లం ఉండదు, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మెయిన్ సెంటర్లో కాబట్టి ఎప్పటికైనా ల్యాండ్ అనేది, హౌస్ అనేది ఎప్పటికైనా విలువ పెరగాల్సిందే కానీ తగ్గేదైతే ఎప్పటికి కాదు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మా నెంబర్కి సంప్రదించవచ్చు. నా నెంబర్ వచ్చేసి 9052119804. సుభాకర్ రాజు నా పేరు.
మీకు ఇల్లు కావాలని అనుకున్నట్లయితే మరెందుకు ఆలస్యం? మీరు ఇల్లు కొనాలని ఆశిస్తున్నట్లయితే మరి ఈ క్రింది నెంబర్లకు సంప్రదించండి. సంప్రదించవలసిన phone numbers 9052119804, another number 9885975964.
Please subscribe to Mana Betamcherla YouTube channel.